తెరచాటుండి ఎందుకు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయట్లేదు అంటా ఉన్నారు. ఎందుకు చెయ్యాలి అని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు చెయ్యాలి నేను? చంద్రబాబు నాయుడు గారు 2014లో నుండి నోర్లు ఎండిపోయాయి, అర్జెంటుగా అధికారం కావాలి, అధికారం దాహం తీర్చుకోవడం కోసం మేనిఫెస్టోలోనూ ప్రతి సభల్లోనూ కాపులు బలిజలు పోగొట్టుకున్న రిజర్వేషన్ని పునరుద్ధరిస్తాను, ఇస్తాను అని చెప్పి చెప్పి మోసగించితే నన్ను రాజకీయంగా అడ్డుకోవడం కోసం నన్ను మా పెద్దలు అడగాలి అడగాలని చెప్పి రోడ్డు మీద లాగారన్నయ్యా. వారిచ్చిన హామీని అడిగితే కోపం వచ్చి చేయరాని పరాభవం, చేయరాని అవమానాలు చేశారన్నయ్యా. వారు కష్టం కొద్దీ చేశారు, నేనేమి వారి అధికారం ఆ పీట కోసం వారు పోట్లు పడ్డారు. కానీ ఈరోజు ఎందుకు చేయవు అని అడిగే హీరో గారు ఉన్నారు చూసారా, 5 సంవత్సరాలు వారు పక్కన ఉన్నారండి. ఎందుకు అవమానించో పద్మనాభాన్ని ఒక్క మాట కూడా అనలేదన్నయ్య. వారు మడుగులో దాక్కున్నారన్నయ్య 5 సంవత్సరాలను. కాపు యువతని చెందకొడేశారు, ఆడవాళ్ళని చెందకొడేశారు, గుళ్ళకి కొబ్బరి కొడితే కూడా కొట్టారండి. చిన్నప్పుడు వస్తుంటే ఆధార్ కార్డు చూపించమన్నారండి, ఏదో పాకిస్తాన్ వెళ్ళినట్టుగా. ఇలాంటి పరిస్థితుల్లో మేము జీవించేవాడిని అయ్యా. అయ్యా ఆ రోజు ఏం మాట్లాడలేదన్నయ్యా, మడుగులు దాక్కున్నారన్నయ్యా. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎందుకు అడగవు అని చెప్పేసి నన్ను ప్రశ్నిస్తా ఉన్నారు. నాకు చేత కాదు, వయసు అయిపోయింది, అసమర్థుణ్ణి అన్నప్పుడు మీరెందుకు చేయలేదు ఉద్యమం, మీరెందుకు కాపుల గురించి రోడ్డు మీద రాలేదు అడిగితే సమాధానం లేదన్నయ్యా. నిత్యం నేనే చెయ్యాలా, మీరు చేయరా? సమాధానం లేదా? ఎప్పుడు ఎలా ఉన్నాం కానీ పోలీసులు హెరాస్మెంట్ గురించి అడగటం కానీ, చిన్న ఉత్తరం కానీ, చిన్న ప్రెస్ మీట్ పెట్టి వాదాచరం కానీ చేయని పెద్ద మనిషి అన్నయ్య. ఆ పెద్ద మనిషికి నేను సపోర్ట్ చేయాలంటాను. ఎందుకు చేయాలి సార్? చేసే అడిగే అర్హత అతను ఉందా? ఎందుకు తెరచాటు మాట్లాడిస్తారండి? తెరచాటు వెనకాల ఉంది, చీకట్లో ఉంది, ఆ కర్మ ఏంటి? ఈ మధ్య ప్రెస్ మీట్ ఒకటి చెప్పాను, దమ్ము ధైర్యం మగవాడైతే ప్రెస్ మీట్ పెట్టండి నాకులాగా.